శ్రీయుత గౌరవనీయులైన ప్రధాన ఉపాధ్యాయులు నాగభూషణం సార్ గారికి, హెడ్ మాస్టర్ బాబురావు సార్ గారికి, జోషి సార్ గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, నాతోటి విద్యార్థిని విద్యార్థులకు ముందుగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నాకంటే ముందుగా చాలా వాళ్ళు చెప్పారు ఈ రోజు గొప్పతనం ఏంటో. కానీ ఈ రోజును ఇంత వైభవంగా జరుపుకోవడానికి కారణమైన త్యాగాలకు నేడు న్యాయం జరుగుతుందా? మనకు స్వతంత్రం రాకముందు మనం ఆ బ్రిటిష్ వారి కింద పనిచేసే వాళ్ళం. కానీ మన దరిద్రం ఎలా ఉందంటే ఇప్పటికీ వారి కంపెనీలో పనిచేయడానికి మొగ్గు చూపుతున్నాం. ఇంకా స్వతంత్రం వచ్చి లాభం ఏంటి? అంతమంది స్వతంత్ర సమరయోధుల త్యాగం వృధా అయినట్టే కదా. సంవత్సరంలో ఒక్క రోజు ఈ త్రివర్ణ పతాకాన్ని గర్వంగా ఎగురవేసి తర్వాత మర్చిపెట్టి కనీసం దాని గురించి ఆలోచించాం. ఇదే నా దేశభక్తి? ఈ మాత్రం దానికి ఇన్ని సంబరాలు ఎందుకు సార్? ఆనాటి వారి త్యాగం మన కోసం కాదా? వాళ్ళు ఎన్నో కష్టాలు ఎదుర్కొని పెట్టిన స్వతంత్రం అనే చెట్టు ఫలాలు నేడు కొందరి వల్ల దుర్వినియోగం అవుతున్నాయి. మొన్న జరిగిన గ్రూప్ టూ ఎగ్జామ్ ఎనిమిది లక్షల మంది రాశారంటే మన నిరుద్యోగ సమస్య ఎంతో ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ప్రతి వాడు ప్రభుత్వ ఉద్యోగం కోసం చూసే కంటే సొంతంగా ఉపాధి కల్పించుకున్నప్పుడే దేశాభివృద్ధి మొదలవుతుంది. You are born with wings, don't crawl, learn to use them to fly and fly. ఎవరిని అడిగినా ఏమైతే అంటే డాక్టర్, ఇంజనీర్ అంటారు. ఏం మిగిలిన ఉద్యోగాలు కావా? వాటికి పెరిగిన క్రేజుకు మొన్న జరిగిన ఎంసెట్ కుంభకోణం చక్కటి ఉదాహరణ. అన్ని లక్షలు పోసి సీట్ కొంటున్నారు అంటే అదే డాక్టర్ అయ్యాక అంతకు పదింతలు సంపాదించడానికే. అయినా డాక్టర్ అనేది కొంటే వచ్చేది కాదు, దానికి జ్ఞానం కావాలి. బంగారు భవిష్యత్తుకి పునాదులు వేయాల్సిన తల్లిదండ్రులే పిల్లలు తప్పుదోవ పట్టించారు. ఇప్పుడున్న సమాజంలో ఏం కావాలన్నా డబ్బుంటే సరిపోతుంది. ఒక చిన్న ఉదాహరణ, ఒక తాతయ్య పది రూపాయలు ఆదా చేయడానికి రెండు గంటలు రెండు కిలోమీటర్లు నడిచాడు. అదే వాడి మనవడు రెండు గంటలు ఆదా చేయడానికి పది రూపాయలు ఖర్చు పెట్టి ఆటోలో వెళ్ళిపోయాడు. ఇక్కడ ఇద్దరు వారి వారి పరిస్థితిలో చేసింది కరెక్టే. రోజులు మారాయి, పరిస్థితులు మారాయి, మనుషులు మారారు, మనసులు మారాయి, కానీ రాజ్యాంగం మాత్రం మార్పు రాలేదు. రాజ్యాంగం నిర్మించిన రోజుల్లో ఉన్న సిచ్యువేషన్స్ వేరు, ఇప్పుడు వేరు. ఇంకా పాత చింతకాయ పచ్చడిలాగే అదే రాజ్యాంగం ఫాలో అవ్వడానికి భారతదేశం నైన్టీన్ సిక్స్టీస్ లో లేదు, టూ థౌజండ్ సెవెంటీన్ లో ఉంది. ఎందరో మేధావుల సమ్మేళనం మన రాజ్యాంగం. దానిని తక్కువ చేసి మాట్లాడాలని కాదు, కానీ దానికి కొన్ని మార్పులు చేర్పులు అవసరమని నా మనవి. If it is not you then who, if it is not now then when. చిన్నపిల్ల నోటికొచ్చింది వాగుతుంది అనుకోకండి, కొంచెం ఆలోచించండి. జై బోలో భారత్ మాతా కీ, జై బోలో భారత్ మాతా కీ, జై హింద్.